Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా మీరు ఇట్లంగా విజిట్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే టీజీఎస్పీ డీసీఎల్లో త్వరలో వెయ్యి ఉద్యోగాలు, ఆరు వందల జేఎల్ఎం పోస్టులు, మూడు వందలు సబ్ ఇంజనీరింగ్ పోస్టులు, వందనేమో ఏఈ పోస్టుల భర్తీ. పూర్తి వివరాలు చూస్తే దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ త్వరలో వెయ్యి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలో ఉంది. ఇక ఎస్సీ వర్గీకరణ చిక్కులు తేలిగిపోయాక ఈ పోస్టులకు సంబంధించి భర్తీ చేస్తారు. ఈ వెయ్యి పోస్టులలో ఆరు వందలు జేఎల్ఎం పోస్టులు ఉన్నాయి, జూనియర్ లైన్మెన్ పోస్టులు, మూడు వందలేమో సబ్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి, వంద పోస్టులేమో అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులు అయితే భర్తీ చేస్తారు. ఈ భర్తీ అంతా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ఏప్రిల్లో స్టార్ట్ అవుతుంది కదా, ఈ ఏప్రిల్ తర్వాత అంటే ఖచ్చితంగా మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి శుక్రవారం పంపిణీ వ్యాపారం వీలింగ్ టారిఫ్కు సంబంధించిన వార్షికాదాయ అవసరాల పిటిషన్ను దాఖలు చేసింది. ఈ పిటిషన్లో కొత్త నియామకాల ప్రస్తావన చేర్చింది అన్నట్టు. ఇది మొత్తానికైతే మనకు జేఎల్ఎం పోస్టులకు సంబంధించి ఎస్ఎస్సితో పాటు ఐటీఐ చేసిన వాళ్ళు అర్హులు ఉంటుంది. మా వాళ్ళకు ఎయిటీన్ నుంచి థర్టీ సిక్స్ ఇయర్స్ మధ్యన ఏజ్ లిమిట్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గ్రూప్స్ సిలబస్ మార్పు, ఇంటర్వ్యూ విధానం పైన చర్చలు, మార్చిలోగా టీజీపీఎస్సీ సంస్కరణలు వ్యతిరేకిస్తున్న నిరుద్యోగులు. టీజీపీసీ టీజీపీఎస్సీలో సంస్కరణలు చేపట్టనున్నారా? పోటీ పరీక్షలు సహా గ్రూప్స్ సిలబస్ మార్చనున్నారా? కొన్ని అంశాలను తొలగించనున్నారా? గ్రూప్ వన్, గ్రూప్ టూలో మళ్ళీ ఇంటర్వ్యూ విధానం తీసుకురానున్నారా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. సిలబస్ సహా పరీక్షల విధానంలో టీజీపీఎస్సీ అధ్యయనం చేస్తున్నట్టు తెలిసింది. మళ్ళీ గ్రూప్ వన్, గ్రూప్ టూలో ఇంటర్వ్యూలు పెడితే ఎలా ఉంటుందనే అంశాన్ని సైతం అధికారులు పరిశీలిస్తున్నట్టు సమాచారం. పోటీ పరీక్షల సిలబస్ను రెండు వేల పదిహేనులో ఖరారు చేశారు. అప్పట్లో ఇరవై ఐదు మంది నిపుణుల కమిటీతో టీజీపీఎస్సీ కమిటీని ఏర్పాటు చేసింది. ప్రొఫెసర్ హరగోపాల్ కమిటీ చైర్మన్గా వివరించారు. ఈ కమిటీ పలు అంశాలపై కూలంకషంగా చర్చించి పలు సిఫారసులు చేసింది. అప్పటి నుంచి ఇదే విధానం అమలవుతుండగా తాజాగా సిలబస్ను మార్పు చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. అయితే సిలబస్లో కొన్ని అంశాలను తొలగిస్తే ఆ అంశాలను చదివిన వారికి నష్టం కలిగే అవకాశం ఉన్నది. ఇప్పటికే కొనుగోలు చేసిన పుస్తకాలు, మెటీరియల్ వృధా కానున్నది. కొత్త అంశాలను చర్చించే కొత్త అంశాలను చేర్చితే మళ్ళీ కొత్తగా ప్రిపేర్ కావాలంటే మరింత సమయం పడుతుంది. కొత్త పుస్తకాల కొనుగోలుతో పాటు కోచింగ్ సెంటర్లకు ఆశ్రయించాల్సి ఉంటుందని నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తారు.
ఇక నేటి నుంచి స్కూళ్ళకు సెలవులు, పద్దెనిమిదిన పునఃప్రారంభం. రాష్ట్రంలో పాఠశాలలకు ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు సెలవులు ఇచ్చారు. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం పదమూడు నుంచి సంక్రాంతి సెలవులు ఉండగా పదకొండు రెండో శనివారం, పన్నెండు ఆదివారం, ఈ రెండు రోజులతో కలిపితే మొత్తం పదిహేడు వరకు సెలవులు అయితే ఇచ్చారు. ఈ నెల పదిహేడు వరకు ఆరు రోజులు బడులకు సెలవులు ఇవ్వ ఇచ్చారు. తిరిగి స్కూళ్ళు పద్దెనిమిదిన పునఃప్రారంభం కానున్నాయి. అలాగే పదకొండు నుంచి పదహారు వరకు ఇంటర్ కాలేజీలకు, జూనియర్ కాలేజీలకు సెలవులు ఇచ్చారు. తిరిగి పదిహేడున జూనియర్ కాలేజీలు తెరుచుకోనున్నాయి. సంక్రాంతి సెలవుల్లో విద్యార్థులు కళాశాలలకు ఎలాంటి తరగతులు నిర్వహించకూడదని ఇంటర్ బోర్డు తెలిపింది. సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పింది. జేఈ మెయిన్ పరీక్ష కేంద్రాలు వెల్లడి. వెబ్సైట్లో అందుబాటులో ఉంచిన ఎన్టీఏ రిజిస్ట్రేషన్ నెంబర్తో లాగిన్ అయ్యి తెలుసుకోవచ్చు. ఇరవై రెండు నుంచి ముప్పైవ తేదీ వరకు మెయిన్ మొదటి సెషన్ పరీక్షలు. ఈ నెల ఇరవై రెండు నుంచి జరిగే జేఈ మెయిన్ మొదటి విడత పరీక్షలను సంబంధించి పరీక్ష కేంద్రాల వివరాలను ఎన్టీఏ శుక్రవారం వెల్లడించింది. విద్యార్థులకు ఏ షిఫ్టు, ఏ కేంద్రంలో ఎన్ని గంటలకు పరీక్ష ఉంటుందనే వివరాలను వెబ్సైట్లో ఉంచింది. జేఈకి ఈ తరహాలో ముందస్తు సమాచారం ఇవ్వడం ఇదే మొదటిసారి. నోటిఫికేషన్ సమయంలో జేఈ పరీక్ష తేదీలను మాత్రమే ప్రకటించింది. తాజాగా పరీక్ష కేంద్రం వివరాలు తెలియజేయడంతో విద్యార్థులు ముందుగానే అవసరమైన ఏర్పాట్లు చేసుకునే వీలు కలిగింది. పరీక్ష కేంద్రం సమాచారం తెలుసుకునేందుకు జేఈ మెయిన్ రెండు వేల ఇరవై ఐదు వెబ్సైట్లో లాగిన్ కావాలని శుక్రవారం ఒక ప్రకటనలో సూచించింది. జేఈ తొలి విడత సంబంధించి పేపర్ వన్ పరీక్షలు ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరుగుతాయి. బీటెక్లో ప్రవేశాలకు ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు. ముప్పైవ తేదీన paper two A, paper two B పరీక్షలు ఉంటాయి. గత రెండేళ్లలో మాదిరిగానే ఈసారి ప్రశ్నాపత్రంలో రెండు సెక్షన్లు ఉంటాయి. సెక్షన్ బిలో ఈసారి ఐదు ప్రశ్నలు ఇస్తారని ఎన్టీఏ తెలిపింది. గత మూడేళ్ల మాదిరి ఈ చాయిస్ ఉండదు. రెండు సెషన్లలో కూడా మైనస్ మార్కులు ఉంటాయి. సరైన సమాధానానికి నాలుగు మార్కులు, తప్పుడు సమాధానానికి మైనస్ వన్ మార్క్ ఉంటుంది. స్కోరు కోసం తొలుత గణితం, ఆ తర్వాత భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం విభాగంలో సాధించిన మార్కులను పరిగణలోనికి తీసుకుంటారు. ఇక సీఎంఓకు మూడు వందల పదిహేడు జీవో ఫైల్. విద్యాశాఖలో మూడు వందల పదిహేడు జీవో స్పౌస్ బాధితులకు సంబంధించిన ఫైల్ సీఎంఓకు చేరినట్టు సమాచారం. ఎప్పటి నుంచో స్పౌస్ బదిలీల సమస్య పెండింగ్లో ఉంది. మూడు వందల పదిహేడు జీవో అమలుతో భార్య ఒకచోట, భర్త ఒకచోట బదిలీ అయ్యారు. దీంతో తాము కుటుంబాలకు దూరంగా ఉండాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తుండడంతో ప్రభుత్వం దీనిపై ఓ కమిటీ వేసిన నివేదిక రూపొందించింది. దీనికి సంబంధించిన ఫైల్ సీఎంఓకు చేరినట్టు శుక్రవారం తెలిసింది. త్వరలో అయితే స్పౌస్కు సంబంధించి త్రీ సెవెంటీన్ బాధితులకు ఊరట లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ట్రిబ్ వెబ్సైట్లో మ్యూజిక్ టీచర్ల ప్రొవిజనల్ ఎంపిక జాబితా. రాష్ట్రంలోని వివిధ గురుకులాల్లో మ్యూజిక్ టీచర్లకు ఎంపికైన వారి సెలెక్టెడ్ లిస్టును Telangana residential institute recruitment board TRIB ప్రకటించింది. ఇందుకు సంబంధించిన సెలక్షన్ లిస్టును తమ అధికారిక వెబ్సైట్లో పొందుపరిచినట్టు బడుగు సైదులు తెలిపారు. వివిధ గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియలో భాగంగా మ్యూజిక్ టీచర్ల ప్రొవిజనల్ సెలక్షన్ లిస్టును వెబ్సైట్లో ఉంచింది. ఎంపికైన తొంభై ఆరు మంది అభ్యర్థులకు ఆయా సొసైటీలను సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తామని తెలిపారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత వారికి నియామక పత్రాలు అందిస్తారని ఆయన స్పష్టం చేశారు. ఇక ఇంజనీరింగ్లో సీట్ల భర్తీలో విచిత్రం. ఆరు వేల మేనేజ్మెంట్ కోటా సీట్లు ఖాళీ, పది కాలేజీల్లో సున్నా అడ్మిషన్లు. బి కేటగిరీ సీట్ల భర్తీలో నిబంధనలకు పాతర, తొమ్మిది కాలేజీలకు షోకాజ్ నోటీసులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో పదకొండు వేల ఇంజనీరింగ్ సీట్లు భర్తీ కాలేదు. విచిత్రం ఏంటంటే ఇందులో కన్వీనర్ కోటా సీట్ల కంటే మేనేజ్మెంట్ కోటా సీట్లే ఎక్కువగా మిగిలడం గమనార్హం. కన్వీనర్ కోటాలో ఐదు వేల సీట్లు మిగిలితే మేనేజ్మెంట్ కోటాలో ఆరు వేల సీట్లు మిగిలినాయి. ఇక పది ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటాలో ఒక్కరు లేరు. కన్వీనర్ కోటాలో పది నుంచి పదిహేను మంది విద్యార్థులే అడ్మిషన్లు పొందారు. దీంతో ఆయా కాలేజీలను నడపడం నడపడంపై నీలి నీడలు కమ్ముకున్నాయి. రాష్ట్రంలో మొత్తంలో ఒక లక్ష ఎనిమిది వేల సీట్లుండగా కాలేజీల్లో మొత్తం సీట్లలో seventy percent convener, thirty percent management quota, fifteen percent N R I కోటాకు భర్తీ చేయాల్సి ఉంటుంది. మిగిలిన సీట్లను వెబ్సైట్ ర్యాంకు, ఇంటర్ మెరిట్ ఆధారంగా నింపుకోవచ్చు. ఇక పలు కాలేజీలకు షోకాజులు. బీటెక్ మేనేజ్మెంట్ కోటా సీట్ల భర్తీలో పలు కాలేజీలకు ఉల్లంఘనలు పాల్పడ్డట్టు రాష్ట్ర ఉన్నత విద్యామండలి గుర్తించింది. ఇష్టారీతిగా సీట్లను భర్తీ చేసిన తొమ్మిది కాలేజీలపై ఆగ్రహం వ్యక్తం చేసి షోకాజ్ నోటీసులు అందించింది. వాస్తవానికి మేనేజ్ మేనేజ్మెంట్ కోటా సీట్లను ఉన్నత విద్యామండలి నోటిఫికేషన్ ఇచ్చి తర్వాతనే కాలేజీలను భర్తీ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని కాలేజీలు అందుకు విరుద్ధంగా ముందే సీట్లను నింపుకోవడంపై కన్నెర్ర చేసింది. ఇక స్కాలర్షిప్నకు బయోమెట్రిక్ తప్పనిసరి, బ్యాంక్ అకౌంట్ సీడింగ్ కూడా. ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు జారీ. ఇచ్చినటువంటి మార్గదర్శకాలలో ముఖ్యమైన కొన్ని విషయాలు అయితే ఇక్కడ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ దరఖాస్తు చేసుకునే ఎస్సీ విద్యార్థులు ఈ పాస్ వెబ్సైట్లో తొలుత ఆధార్ కార్డులో ఎస్ఎస్సి మెమోలో పేరు ఒకేలా ఉండాలా చూసుకోవాలి, లేకుంటే సరి చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఈ పాస్లో నిర్ధారించుకున్న అనంతరం మీ సేవ కేంద్రాల్లో సదరు విద్యార్థులు బయోమెట్రిక్ అథెంటికేషన్ తప్పనిసరిగా ఇవ్వాలి. బయోమెట్రిక్ అథెంటికేషన్ పూర్తయ్యాక ఈ పాస్ వెబ్సైట్లో స్కాలర్షిప్ దరఖాస్తు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలి. విద్యాసంస్థల యాజమాన్యాలు తప్పకుండా డిజిటల్ కీని కొనుగోలు చేసుకొని ఈ పాస్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. డిజిటల్ కీ ఆధారంగా కాలేజీ యాజమాన్యాలే ఆన్లైన్లో విద్యార్థుల అప్లికేషన్లు పరిశీలించి స్కాలర్షిప్ల మంజూరు అధికారులకు పంపాలి. విద్యార్థులు తమ బ్యాంక్ ఖాతాను ఆధార్ నెంబర్తో అనుసంధానించుకోవాలి. ఈ విధమైన నిబంధనలు అయితే ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.